Hello everyone, welcome back to my YouTube channel Keerthi's Harivillu. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలండి. సంక్రాంతి సందర్భంగా కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఆలస్యం కాకుండా ఈ వీడియోని చూసేద్దామా? సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేవి మన గోదావరి జిల్లాలు. గోదావరి జిల్లాలో మరీ ప్రత్యేకంగా గుర్తొచ్చేది ఏంటో తెలుసా? అదేనండి మన కోనసీమ. మన వాళ్ళు ప్రపంచ నలుమూలల్లో ఎక్కడ ఉన్నా కూడా సంక్రాంతికి మాత్రం మన కోనసీమకు రావాల్సిందే. మన స్నేహితులు, బంధువులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ మర్యాదతో చంపాల్సిందే. దేశ విదేశాల్లో ఉన్న బంధువులు, స్నేహితులను కలుసుకోవటం, కొత్త అల్లుళ్ళతో ప్రతి ఇల్లు సందడిగా ఉంటాయి. సంక్రాంతి పండగకి దేశవ్యాప్తంగా పంటలు పండి ధాన్యం ఇంట్లో సమృద్ధిగా ఉంటాయి కాబట్టి దీన్ని పెద్ద పండుగగా జరుపుకుంటాం. ఆ రోజున కొత్త బట్టలు వేసుకొని, రంగవల్లులు అద్దుకుని, వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి, పిల్లలు కొత్త బట్టలు వేసుకొని వాటి చుట్టూ తిరుగుతూ గొబ్బియ్యల్లో చందమామ అంటూ పాటలు పాడతారు. పిల్లలు ఆ రోజు గాలిపటాలు ఎగరేయటం, పెద్దవాళ్ళు అయితే కోడి పందాలకు వెళ్తారు. కోడి పందాలు అంటే గుర్తొచ్చిందండోయ్, మన వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే కోడి పందాలు చూడటానికి మాత్రం కోనసీమకు రావాల్సిందే. మన వాళ్ళనే కాదండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా చాలామంది వాళ్ళకు బంధువులు లేకపోయినా వాళ్ళ స్నేహితుల ద్వారా సంక్రాంతికి మన కోనసీమకు వస్తూ ఉంటారు. కోడి పందాలను చూడటానికి ఎవరైనా ఎంత దూరం నుండైనా మన కోనసీమకు రావాల్సిందే. భోగి రోజున భోగి మంట వేసి అందులో పాత వస్తువులు మంటల్లో వేస్తారు. పిల్లలకు భోగి పళ్ళు పోయడంతో వాళ్ళకి జ్ఞానం పెరుగుతుంది అంటారు. సంక్రాంతి రోజున ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తారు. మన పిండి వంటలకు పెట్టింది పేరు మన గోదావరి జిల్లాలో. మన పిండి వంటలకు అంత రుచి, కమ్మదనం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? అదేనండి, మన బంధువులంతా కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఎంతో ప్రేమగా పిండి వంటలు చేస్తారు. మరి అలా చేసిన వంటలకి ఆ మాత్రం రుచి రావాల్సిందేగా. ఇక ఆ రోజు హరిదాసు ప్రతి ఇంటిని సందర్శించడం, గంగిరెద్దును ప్రతి ఇంటికి తిప్పడం లాంటివి జరుగుతాయి. సంక్రాంతి నాడు పెద్దలను గుర్తు చేసుకుంటూ భోజనాలు కూడా పెట్టుకుంటారు. కనుమ రోజు ఊరికి మంచి జరగాలని కోరుకుంటూ ప్రతి ఊరు నుండి ప్రభలను ఊరేగిస్తూ ఒక చోటుకి చేర్చి ప్రభల తీర్థం జరుపుతారు. ప్రభలకు ఫలాలు కూడా ఇచ్చి వారికున్న మొక్కులను కూడా తీర్చుకుంటారు. కోనసీమలోని జగ్గన్న తోట, కొర్లగుంటలో జరిగే తీర్థాలైతే చాలా ఫేమస్ అండి. ఒక్కసారైనా వెళ్ళి చూడాల్సిందే. బంధువులంతా మళ్ళీ సంక్రాంతి కోసం ఎదురు చూస్తూ తిరుగు ప్రయాణం అవుతారు. మరి ఎవరైతే ఈ సంక్రాంతికి రాలేకపోయారో వచ్చే సంక్రాంతికి మా కోనసీమకు వీచేసి మా అతిథి మర్యాదలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Please like, share and subscribe to Keerthi's Harivillu.